ప్రేమించిన ప్రియుడు పెళ్లి చేసుకోలేదని కోపంతో ఆ మహిళ అయితే ఆ ప్రియుడు బైక్ను దగ్ధం చేసింది. ఈ బైక్లో ఆ బైక్తో పాటు పద్దెనిమిది బైకులు పూర్తిగా అగ్నికి దగ్ధమయ్యాయి. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఏసీపీ లక్ష్మణమూర్తి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈ కేసు అసలు?
ఈ కేసు ఓ, ముందుగా అది యాక్సిడెంటా లేక ఎవరైనా కావాలని చేసిందా అనేది ఒక క్లారిటీ లేదు. అదే దర్యాప్తులో మనకి వచ్చిన సమాచారం బట్టి, సీసీటీవీ ఫుటేజ్లు వెరిఫికేషన్ బట్టి మనకు క్లియర్గా అర్థమైంది ఒక మహిళ ఈ దీని ఇన్సిడెంట్కి కారణమని. ఆ మహిళని మేము గుర్తించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆమె ప్రజెంట్ సీజేఎల్లో ఉన్నారు. ఆమె పేరు కరుణ. ఆమె బాయ్ ఫ్రెండ్ ఒక అతను అదే గ్రూప్ హౌస్లో ఉంటున్నాడు. అతని పేరు భరత్. అతనికి మీద ఉన్న కక్షతో ఆమె అతడు ఈమెను పట్టించుకోవట్లేదని అన్యాయం చేశాడని అతనికి అతను కొత్తగా బైక్ కొనుక్కున్నాడు. ఆ బైక్ని కాల్చి అతనికి డామేజ్ నష్టపరచాలనే ఉద్దేశంతో ఆమె ఆ పని చేసింది. అగ్గిపుల్లతో ఆ బైక్ మీద ఉన్న కవర్ని ముందుగా ముట్టించి తద్వారా వ్యాపించిన మంటల వల్ల దగ్గరలో ఉన్న బైకులన్నీ కూడా కాలిపోయి ఆ కింద ఉన్న హౌస్లు ఫస్ట్ ఫ్లోర్ వరకు మంటలు వ్యాపించి హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ కూడా కాలిపోవడం జరిగిందండి ఈ ఘటనలో. సో దీనికి కారణం ఒక మహిళ, ఆ మహిళకు ఉన్నటువంటి కక్ష అతని ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్ పైన.
ఆ బాయ్ ఫ్రెండ్కి ఈవిడికి వీళ్ళిద్దరికి ఎన్నాళ్ళ నుంచి సంబంధం సార్?
వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి టూ ఇయర్స్ అండి. ఇద్దరు కూడా ఒక దగ్గర అంతకుముందు పనిచేసేవారు నూడిల్స్ షాప్ దగ్గర. అప్పుడు అప్పటి నుంచి పరిచయం ఉందండి.
అంటే ఎందుకు ఇంత కోపంతో, అంటే అంతకు ముందు ఏమైనా ముందు రోజు గొడవ ఏమైనా జరిగిందా?
అతను పట్టించుకోవట్లేదని ఈమె అడగడం జరుగుతుందండి. ఒకసారి ఇంటికి వచ్చి కూడా గొడవ పెట్టింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి కూడా పిల్లల మీద కూడా డా డా దాడి చేసినట్టు చెప్తున్నారు. అది నిజమా కాదా మనం వెరిఫై చేయాలి. అది అతను పట్టించుకోకపోవడం అండి కారణం. ఆమె అంటే నా తనని వాడుకొని పట్టించి వదిలేశాడని చెప్పేసి కక్ష.
అంటే ఏ సమయంలో దీనికి పూర్తిగా దగ్ధం ముట్టించిన పరిస్థితి?
ఇది ఎర్లీ మార్నింగ్ జరిగిందండి, ఫోర్ థర్టీ ఆ టైంలో, ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ టైంలో అండి.
ఇప్పుడు చుట్టుపక్కల పద్దెనిమిది వాహనాలు కాలిపోయాయి. వాళ్ళు ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్?
వాళ్ళ వాహనాలు కలిపేయండి, అది దురదృష్టము. అది అది కేసులో అవి కూడా మేము ఇన్కార్పొరేట్ చేస్తాం. ఏ వాహనాలు కలిపే అనేది దానికి ఎఫ్ఐఆర్ ఉంటుంది. దానికి న్యాయం అనేది కోర్టు ద్వారా ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటే తీసుకుంటారండి.
సుమారు ఎంత ఆస్తి నష్టం జరిగి ఉంటుంది?
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా పంతొమ్మిది లక్షలు ఉందండి. ఫర్దర్గా ఇంకా దర్యాప్తులో హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ అవి ఎంత జరిగాయి అనేది కూడా దర్యాప్తులో తేలుతుందండి.
ప్రస్తుతానికి నిందితురాలని రిమాండ్కి తరలించారు.
అవునండి, ప్రజెంటు నిన్ననే అరెస్ట్ చేసి కోర్టు వారి ముందు పెట్టగా పదకొండో తేదీ అంటే ఏప్రిల్ పదకొండు వరకు రిమాండ్ ఇవ్వడం జరిగిందండి.
ఇది ఏసీపీ గారు చెప్తున్నారు. పూర్తిగా అయితే ఆ అమ్మాయి ఒక కోపంతోనే ఒక బైక్ని దగ్ధం చేద్దాం అనుకుంది. ఈ నేపథ్యంలో పద్దెనిమిది బైకులకి ఈ అగ్గి అంటుకోవడంతో పూర్తిగా అయితే వాహనాలన్నీ దగ్ధమై సుమారుగా లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని ఏసీపీ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాహిత్య నాయుడు, janagalam, Visakha నుంచి.